BAPATLA TIME NEWS స్వాగతం. నా పేరు జ్యోత్స్న. తేదీ 15/3/2025. బాపట్ల సూర్యలంకల స్వచ్ఛాంధ్ర స్వర్ణ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి మరియు బాపట్ల జిల్లా స్పెషల్ ఆఫీసర్ కృతికా శుక్లా, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, సంయుక్త కలెక్టర్ శ్రీ ప్రఖర్ జైన్ మరియు బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ, బాపట్ల జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి తదితరులు పాల్గొన్నారు.
అందరి చేతులు ముందుకు పోకండి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్వామి.
Asha, Sri Chaitanya Techno School. Next SK Janu, Municipal High School. Naga Priyanka Reddy, Little Angels High School. Thank you sir.
అందుకని ఇది అవేర్నెస్ ఇస్తాం.
ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయాలని, ఇది ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడం, ఇది చూసి ప్రతి వాళ్ళు వాళ్ళ వంటక వాళ్ళు శుభ్రంగా పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకురావటంలో ఒక లండన్కి, ఒక సింగపూర్కి, ఒక జర్మనీకి, లేదంటే ఒక యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా లాంటి దేశాలకి ధీటుగా మన భారతదేశం తయారవ్వాలంటే ఇటు పర్సనల్ గా కానీ, అటు పబ్లిక్ ప్లేస్లు కానీ, గవర్నమెంట్ ఆఫీసులు కానీ రెస్పాన్సిబిలిటీతో కూడిన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ని, స్వచ్ఛ భారత్ ని మనం తయారు చేసుకోవాలి. అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా, రెస్పాన్సిబిలిటీతో బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రజల తరపున తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు కూడా, ఈ కార్యక్రమాన్ని 10 మందిలో తీసుకెళ్లే ఈ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
మూడవ శనివారం మార్చి నెల మనందరం కూడా వేల మంది ఇక్కడ ఎస్హెచ్జి ఉమెన్, మరి అట్లనే మన బాపట్ల మున్సిపాలిటీ నుంచి వచ్చినటువంటి వర్కర్స్, అట్లనే పంచాయతీరాజ్ డిపిఓ సైడ్ నుంచి వచ్చినటువంటి వర్కర్స్, చాలా మంది స్వచ్ఛందంగా ఇండస్ట్రీస్ వాళ్ళు, మరి ముఖ్యంగా ఐటీసీ చీరాల వాళ్ళు వచ్చారు. అట్లనే అదర్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ నుంచి, గ్రానైట్ ఇండస్ట్రీస్ నుంచి వర్కర్స్, వాళ్ళకి సంబంధించిన యాజమాన్యము, అదే విధంగా కొంతమంది పిల్లలు 8th 9th class students కూడా అందరూ వచ్చారు. ఉమెన్ వచ్చారు, మెన్ వచ్చారు. మా బాపట్ల ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేశారు. మాకు స్పెషల్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ కి మేడం శ్రీమతి కృతికా శుక్లా ఐఏఎస్ గారు కూడా ఇక్కడికి వచ్చారు. And our SP, our joint collector and other all district officers అందరం కూడా ఇక్కడ జాయిన్ అయ్యాం.
మరి ఈ రోజు ఈ మూడవ శనివారం ఉదయాన ఇంతమంది అధికారులు, ప్రజాప్రతినిధులు, చాలా మంది ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు. మండలం నుంచి మున్సిపల్ లో ఉన్న లీడర్స్ అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. మీరు చూస్తూ ఉన్నారు, కొన్ని వేల సంఖ్యలో మనందరం ఇక్కడ కలిసాం. మరి వీళ్ళు ఉదయాన్నే ఒక గంట, మనకన్నా గంటన్నర ముందుగానే వచ్చి బీచ్ లో ఉన్న ప్రతి చెత్త చెదారాన్ని కూడా పరిశుభ్రంగా క్లీన్ చేసి మనం అందరం వచ్చిన తర్వాత ఒక మానవ హారంగా ఇక్కడ ఏర్పాటైపోయి ఒక ప్రతిజ్ఞ కూడా మనం చేసుకున్నాం. మనకు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి మూడవ శనివారము ఈ ప్రోగ్రామ్ ని చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో దీనికి ఒక దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. Not only in our district, across the district, across the state, in all districts మనము ఈ ప్రతి మూడో శనివారం ఈ ప్రోగ్రామ్ చేసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. మరి ఇది జనవరి నెల నుంచి మనం ప్రారంభించి చేస్తున్నాం. జనవరి నెలలో న్యూ ఇయర్ న్యూ స్టార్ట్ అనే కాన్సెప్ట్ తో మనం ప్రోగ్రామ్ ని చేశాం. ఆ తర్వాత మనము ఫిబ్రవరి నెలలో సోర్స్ రిసోర్స్ అని చెప్పి ఆ రెండో నెలని కాన్సెప్ట్ గా పెట్టుకొని చేశాం. ఇప్పుడు మూడో నెల అంటే మార్చి నెలలో మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ని నిషేధించుకోవడం, రీయూజబుల్స్ అనే దాన్ని మోటివేట్ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ తో ఈ ప్రోగ్రామ్ ని మనం చేస్తున్నాం. అట్లనే రాబోయే నెలల్లో రోజుల్లో హీట్ the beat అని, అంటే ఎండల్ని ఎలా తట్టుకోవాలి అనే విషయం కానీ, అదే విధంగా మాన్సూన్ ప్రిపరేషన్ అనేది ఎలా చేయాలి అనేటువంటిది రాబోయే నెలల్లో కాన్సెప్ట్స్ గా మనకు ఉన్నాయి. మరి ఇందులో మనం ఏం చేస్తున్నామంటే కామన్ ప్రోగ్రామ్ అని ఒకటి చేస్తున్నాం, అండ్ డిపార్ట్మెంటల్ వారీగా వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ అనేది కూడా మనం చేస్తున్నాం. కామన్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? ఇప్పుడు ఏదైతే మనం చేశామో this is the common program. అంటే ప్రజాప్రతినిధులు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసరు, కలెక్టరు, మొత్తం district administration, all departments, students, మన self help groups, industries, processing units చేసి ఇచ్చే విధంగా చైతన్యాన్ని తీసుకొని రావడం అనేది గ్రామ స్థాయి, వార్డు స్థాయిలో ఉన్న సిబ్బంది చేయాల్సిన పని.
నా పేరు కృతికా శుక్లా. నేను సెక్రటరీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ గా పనిచేస్తున్నాను. 2 డేస్ బ్యాక్ స్టేట్ నుంచి ప్రతి జిల్లాకి స్పెషల్ ఆఫీసర్ నియమించడం జరిగింది. దాని భాగంగా బాపట్ల జిల్లాకి నేను స్పెషల్ ఆఫీసర్ గా ఈ రోజు రావడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ ముఖ్య పని ప్రతి సెక్టర్ లో జిల్లాలో ఏం వర్క్స్ జరుగుతున్నాయి దాన్ని సపోర్ట్ చేయడం, ఏమైనా ఇష్యూస్ ఉంటే స్టేట్ లెవెల్ కి తీసుకువెళ్ళడం, ఇక్కడ వచ్చి రిజాల్వ్ చేసుకోవడం. అది కాకుండా కొత్త ఇనిషియేటివ్స్ ఏమైనా ఉంటే, డిపిఆర్స్ ఏమైనా ఉంటే అది కూడా చెక్ చేసుకోవడం.
ఫార్మర్స్ తో, మన బెనిఫిషరీస్ తో, ట్యాక్స్ పేయర్స్ తో, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తో కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకొని అన్ని స్కీమ్స్ సరిగా నడుస్తున్నాయి లేదా దాని మీద గవర్నమెంట్ కి రిపోర్ట్ నా ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాని భాగంగా నెలలో రెండుసారి, ఒకటి third Saturday and first pension రోజు నేను ఇక్కడికి రావడం జరుగుతుంది ఫ్యూచర్ లో. ఈ రోజు థర్డ్ సాటర్డే మన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్ కింద బాపట్లలో చాలా చక్కగా బీచ్ క్లీనింగ్ ఎక్సర్సైజ్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు అందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. చాలా మంది students, sanitation workers, SHG women కూడా ఇక్కడికి వచ్చారు. సో ఈ రోజు మన ప్లాస్టిక్ యూజ్ నిషేధం గురించి, single use plastic use ban చేయాలి, దానికోసం అవేర్నెస్ పెద్ద డ్రైవ్ ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడుకుంటే ముఖ్యంగా మన బీచెస్ కి, వాటర్ కి, ఫిషెస్ కి చాలా హార్మ్ అవుతుంది. అది చాలా మందికి తెలియలేదు కాబట్టి అవేర్నెస్ డ్రైవ్ పెట్టుకోవడం జరిగింది. క్లీనింగ్ కూడా, పరిశుభ్రత చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే గవర్నమెంట్ ఏమైనా చేయాలి ఈ క్షేత్రంలో సమాజం నుంచి, సిటిజన్స్ నుంచి రెస్పాన్స్ ఉంటేనే చేయగలుగుతారు. సామాజిక బాధ్యతతో ఈ ప్రోగ్రామ్ చేస్తేనే సక్సెస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి ఆనరబుల్ సీఎం గారి ద్వారా జనవరి నుంచి ఈ ప్రోగ్రామ్ ప్రతి థర్డ్ సాటర్డే పెట్టుకోవడం జరుగుతుంది. నేను కూడా దానికి భాగస్వామ్యం ఉండడం చాలా ప్రెస్టీజ్ గా భావిస్తున్నాను. దీనికి ఎంతమంది దీంట్లో ఈ రోజు పార్టిసిపేట్ అయ్యారు, యాప్ ద్వారా ఎంట్రీ కూడా చేసుకోవడం జరుగుతుంది. ప్రతి జిల్లాకి ర్యాంకింగ్ కూడా, దీన్ని బట్టి ఎవరు ఎలా పర్ఫామ్ చేశారు అది కూడా అందరికి కమ్యూనికేట్ చేసుకోవడం జరిగింది. సో సిటిజన్స్ కి ఒకటే మనవి, ఈ ప్రోగ్రామ్ లో అందరూ పెద్దగా పార్టిసిపేట్ అవ్వాలి. మన బాపట్ల సిటీ, అసలు నేను ఇక్కడ జాయింట్ కలెక్టర్ గుంటూరుగా వర్క్ చేశాను 2017-18 లో, అప్పుడు కూడా చూశాను. ఇప్పుడు అసలు చూస్తే చాలా డెవలప్మెంట్ జరిగింది. ఇక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ వచ్చింది, చాలా డెవలప్మెంట్, అర్బనైజేషన్ జరిగింది. కాబట్టి దాంతో పాటు ప్రాబ్లమ్స్ కూడా, solid waste processing, liquid waste processing, పరిశుభ్రం గురించి ప్రాబ్లమ్స్ కూడా దాంతో పాటు వస్తాయి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ తప్పకుండా ఇక్కడ విజయవంతంగా చేయాలి కోరుకుంటున్నాను. Thank you.